ఈరోజు దేవుని వాగ్దానము. దేవునితో ప్రతిదినం.
Praise the Lord. అందరు బాగున్నారా? ఈరోజు దేవుని వాగ్దానం అంటే జెఫన్యా మూడో అధ్యాయం పదిహేడో వచనంలో దేవుని వాక్యంలో సెలవిస్తున్నారు ఏంటంటే, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు. గమనించండి, మనం మనం చేస్తున్న ప్రతి పనిలోనూ, అలాగనే మన కుటుంబాల్లోనూ, ఇంకా మనం ఎవరితో ఉన్నా ఎక్కడున్నా కూడా మనతో పాటు డబ్బులను ఉంచుకుంటాం, మనతో పాటు మనుషులను ఉంచుకుంటాం. ఎందుకంటే అవి మనకు కనపడుతుంది కాబట్టి అవసరానికి మనుషులు, అలాగనే డబ్బులు, ఇంకను మనకు ఉపయోగపడే ప్రతిదీ కూడా మనం మనతో పాటు ఉంచుకుంటూ ఉంటాం. మనతో ఉంటాయి కూడా, ప్రతి క్షణము మనతో ఉంటుంది. కానీ దేవుని వాక్యం ఏంటంటే, నీ దేవుడిని యెహోవా మీ మధ్య ఉన్నాడు. మనం చాలాసార్లు మన మధ్యన ఉన్న దేవుని మనం మర్చిపోతూ ఉంటాం. మన మధ్య ఉండే సమస్య మనకు గుర్తుంటుంది, మనకి కనపడని ఎన్నో అనారోగ్యాలు మనకు గుర్తుంటాయి, అలాగనే మన మధ్య ఉండే ప్రతి ఇబ్బందులు మనకు గుర్తుంటాయి. కానీ మన మధ్య కనిపించిన దేవుడు మన మధ్యలో క్రియను జరిగిస్తున్నాడని మనం చాలాసార్లు మన తలంపుల్లోకి అవి రాకుండా మనం చాలాసార్లు నాటకిస్తూ ఉంటాం. నా ప్రియ సహోదరి సహోదరులారా, గమనించండి, మన మధ్య దేవుడు ఉన్నాడనంట. నీ కుటుంబంలో మనుషులున్నా లేకపోయినా, డబ్బులున్నా లేకపోయినా, but God is there around. మనతో పాటు మన కుటుంబాల్లో దేవుడు ఉన్నాడు, నీ మధ్యనే ఉన్నాడు దేవుడు. మర్చిపోకండి, దేవుడు నీతో పాటే ఉన్నాడు. ఒకవేళ ఈ వీడియోని చూస్తున్నా నీ పక్కన కూడా దేవుడు ఉంటాడు. ఎందుకంటే నిన్ను నిన్ను సంరక్షించి, నిన్ను రక్షించి, మంచి మార్గంలో నీకు కావలసినవన్నీ మంచి ఈవులను తెచ్చిపెట్టి నీ చేతిలో ఇచ్చువాడు నీకు కనిపించకపోయినా కూడా సరే నీతో పాటు ఉన్నాడు, నీ మధ్యన ఉన్నాడు ఆయన. యెహోవా మీ మధ్యన ఉన్నాడు, దేవుడు మీ మధ్యలో ఉన్నాడు. నీ మధ్యలో నుండి దేవుడు కార్యం జరిగించును గాక. దేవుడి వాక్యాన్ని దీవించి దేవుడు మీ మధ్యలో, మీ కుటుంబంలో, మీ హృదయంలో, మీ బిడ్డల మధ్యలో మిమ్మల్ని సంరక్షించి మీ కుటుంబాన్ని ఆశీర్వదించి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా స్తోత్రం. యెహోవా, నీవు మా మధ్యలో ఉన్నావని సెలవిచ్చిన ఈ మాట తండ్రి ఈరోజు వాగ్దానముగా మా జీవితంలో నెరవేర్చండి. ఈ వాగ్దానాన్ని ఎంతమంది అయితే విన్నారో వారందరినీ కూడా ఆశీర్వదించి దీవించి ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డలను తండ్రి నీ చేతులకు అప్పగిస్తూ, మీరు మా మధ్యలో ఉన్నారు, వారి మధ్యలో ఉండండి, మా మధ్యలో ఉండి నీ కార్యమును జరిగించమని ప్రార్థిస్తూ యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord.